ఆయన వాక్యాలు బట్టి, ఆయన చెబుతున్న ఆ బోధలు బట్టి ఈరోజు ఈ మతాల మధ్య చిచ్చు పెడుతున్న వాడు ఎవడు? వీడే. వీడి నోటి ద్వారా వీడు మాట్లాడుతున్న మాటలు, గతంలో వీడి క్లిప్స్ అన్నీ కూడా వీడు ఏం మాట్లాడిందో, ఈ పిచ్చి కుక్క, ఈ పిచ్చెక్కిన పిచ్చి కుక్క ఏం మాట్లాడిందో గతంలో మీకు ఆ క్లిప్పులన్నీ పెట్టాను, వీడియో క్లిప్పులన్నీ ఉన్నాయి. అయితే ఎవడు విషబీజాలు నాటుతున్నాడు, ఎవడు మతాల మధ్య చిచ్చు పెడుతున్నాడు? ఈ దౌర్భాగ్యుడు కాదా? ఈ యొక్క పిచ్చెక్కిన ఈ పిచ్చి కుక్క కాదా? దైవసేవకుడు షాలేమరాజన్న ఆ మాటలు బట్టి ఈరోజు ఎన్నో కుటుంబాలు దేవుణ్ణి తెలుసుకోవటమే కాకుండా వారు తెలుసుకున్న ఆ సత్యదేవుణ్ణి ఎంతో మందికి ప్రకటిస్తే ఆ ప్రకటన విని ఈరోజు వారి వారి జీవితాలని దేవునికి అంకితం చేసుకొని ఈరోజు ప్రేమ, సమాధానము, ఫస్ట్ శాంతిని పొందుతున్న ప్రజలు ఎంతో మంది కాదు, కొన్ని కోట్ల మంది ఉన్నారు. ఎవరిని బట్టి? మన తరములో సత్యవంతుడు చాలా మంది దైవసేవకులు ఉన్నారు. అయితే మనకి అనుగురించిన మన ఆత్మీయ నాయకుడు, మనందరికీ మోడలు, ఆ యొక్క సాక్ష్య జీవితాన్ని చూసి మనము కూడా యేసు ప్రభు వారిని నమ్ముకోవటానికి కారకుడు ఎవరండి? షాలేమురాజన్న. అలాంటి అన్నని ఇలాంటి పిచ్చెక్కిన పిచ్చి కుక్కల మాటలు ఎవరు వింటారు? ఏమి లేదు. ఇది మాట ఏంటంటే వీడు ఈ రకంగా అడుక్కోవడం మొదలుపెట్టాడు. అంటే లేటెస్ట్గా వీడు అడుక్కుంటున్నాడు. పిచ్చెక్కిన పిచ్చి కుక్క కదా. పిచ్చెక్కిన పిచ్చి కుక్క పని ఏంటి? ఎప్పుడెప్పుడు మంచిగా ఉన్న కుక్క అంటే మంచిగా ఉన్న కుక్కలని కరుస్తాను చూసింది పిచ్చెక్కిన పిచ్చి కుక్క. అలాగనే ఒక సత్య సంబంధిగా ఉన్న ఒక నీతిమంతుని మీద నిందా ప్రచారము సృష్టించాలని వీడితో పాటు ఉండి కొన్ని తొత్తులు తదు విధాలుగా పోరాడుతున్నారు. కానీ ఏం ప్రయోజనం? ఏం ప్రయోజనం అండి? ప్రజల్లో విషబీజాలు నాటుతున్నవాడు వీడు కాదా? మతము అన్నాడు, మతానికి అర్థం తెలియని ఎదవ వీడు కాదా?
భారతదేశం నా మాతృభూమి, భారతదేశంలో ప్రజలందరూ కూడా సహోదరులు అనే భావంలో వెళుతున్న, పరస్పర ప్రేమతో వెళుతున్న నా హైందవుల మధ్య చిచ్చు పెడుతున్నవాడు వీడు కాదా? ఒక్కసారి గమనించండి, ఒక్కసారి ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి అవినీతి మంతులకి సరైన ట్రీట్మెంట్ ఇవ్వకపోతే మతాల మధ్య చిచ్చు ఇలాంటి కుక్కలే పెడుతున్నాయి. గమనించండి. వీడు మాట్లాడుతున్న మాటల వల్ల ఒక్క జీవితం అన్నా సాక్ష్యం ఇచ్చే వ్యవహారం ఏమనుందా? లేదు కదా. ప్రేమైన నా భారతదేశ ప్రజలారా, నీతి మంతుడైన దైవ సేవకుడు షాలేమరాజన్న మీద నిందా ప్రచారము ఇలాంటి వ్యక్తులు చేస్తూ ఉన్నారు. ఎందుకు? వీడి యొక్క యూజు కోసము. ఎందుకు ఈ రీతిగా లేటెస్ట్గా అడుక్కోవడం మొదలుపెట్టాడు చూడండి.
మాట్లాడేవి 90 వీడియోలు అవే ఉంటాయి. 10 వీడియోలు ఏదైనా పొరపాటున ఏదన్నా కొంచెం పనికొచ్చే విషయాలు ఉంటాయో అది జరుగుతుంది.
కానీ ఇక్కడ ఆయన మల్లెపూల గురించి ప్రస్తావించాడు. ఇప్పుడు ఈ మధ్య చూసుకుంటున్నట్టయితే మల్లెపూలకు సంబంధించిన పూజలు కూడా జరుగుతున్నాయి, పూలు వేస్తున్నారు, రకరకాలు చేస్తున్నారు. మరి ఆ టైంలో ఆ టైప్ ఆఫ్ కామెంట్స్ ఎందుకు చేయాలి అప్పుడు?
మన దైవ అలంకరణలో కూడా మల్లెపూలు ఆడుతామండి. అసలు పూలు పెట్టుకుంటే శృంగారం, సెక్స్ అనే భావన అయితే చిన్న
మల్లెపూల గురించి అన్న లాజిక్గా తన యొక్క సంఘములో వారికి, కుటుంబ సభ్యులకి, తన బిడ్డలకి అన్న మాట ఎందరైతే ఆలకిస్తారో, ఎందరైతే వింటారో వారికి తెలియజేశాడు. తెలిసి మల్లెపూలు పెట్టుకున్న వా స్త్రీలందరూ కూడా బజారు స్త్రీలని అన్న మాట్లాడలేదు. ఎందుకు? అక్కడ ఉన్న ఆ కలిసను, ఆ ప్రాంతం, అక్కడున్న ఆ సర్కిల్, ఆ సరౌండ్ 1800 సంవత్సరాల కింద, 1900 సంవత్సరాల కింద చూస్తే అన్నం ఉన్న ఆ యొక్క సరౌండ్లో ఆ యొక్క పరిస్థితులన్నీ కూడా చాలా తారుమారుగా ఉన్నాయి. ఒకప్పుడు ఆ యొక్క ప్రదేశానికి, ఆ గ్రామానికి భయంకరమైన ఒక చెడ్డ నేమ్ ఉంది. అలాంటి గ్రామములో ఈరోజు ఒకప్పుడు ఉన్న ఆ చెడ్డ నేముని తొలగించి ఈరోజు ఎవరు కూడా ఒకప్పుడు ఆ ఊరి నేము చెప్పాలంటేనే చాలా బాధపడేవాళ్ళు. ఈరోజు గర్వంగా చెప్పుకుంటున్నారు. ఏమని? మాది చిలకలూరిపేట. ఒకప్పుడు ఆ ఊరి పేరు చెప్పాలంటే చాలా బాధ. ఎందుకు? 1800 సంవత్సరాల కింద, 1800 సంవత్సరాల కింద, 1900 సంవత్సరాల కింద చూసుకుంటే చాలా ఆ ఊరి పేరు చెప్పాలంటే బాధ. ఎందుకు? అక్కడున్న పరిస్థితులు అలాంటి. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాం? తండ్రి సన్నిధికి, తండ్రి సన్నిధికి. ఈరోజు స్త్రీ అయినా పురుషుడైనా ఎలాగా ఒకప్పుడు అదే నేము చెప్పాలంటే, చిలకలూరిపేట అనే నేము చెప్పాలంటే బాధ కలిగేది. ఈరోజు గర్వంగా చెప్పుకుంటున్నారు. ఎందుకు?